నమస్కారం.
బాలకృష్ణ కంటే
బాలకృష్ణ ఉన్నట్లు ఉన్నాడు కదా.
ఓకేనా?
ఏం బాలకృష్ణ? వాళ్ళతోనే కట్ చేయించమ్మా, కొంత కట్ చేయించు.
జై బాలయ్య.
అయిపోయి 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 అయిపోయి.
కలగని మన డ్రైవర్లకి సామాజిక సురక్ష కావచ్చు, గుర్తింపు కావచ్చు, గుర్తింపు కావచ్చు. యాక్సిడెంట్లో వీరమరణం చెందిన మన డ్రైవర్ కుటుంబాలకి రివార్డ్స్, అవార్డ్స్ లాగా, అలాగే వాళ్లకు ఒక డేటు ఫిబ్రవరి ఆరో తేదీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి డ్రైవర్ చనిపోయిన రోజు, కాలం చేసిన రోజు డ్రైవర్స్ డే అఫీషియల్ గా ప్రకటించి, ఆ రోజు యాక్సిడెంట్ లో వీరమరణం చెందిన ప్రతి ఒక్క డ్రైవర్ కి గుర్తింపు వచ్చేటట్టుగా, గౌరవ మర్యాదలు దక్కేటట్టుగా ఒక ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నంలో ప్రతి డ్రైవర్ అన్నా, డ్రైవర్ తమ్ముడు, డ్రైవర్ బాబాయ్, డ్రైవర్ మామయ్య, డ్రైవర్ అంకుళ్ళు వారి యొక్క బాధ్యత నెరవేరించాలా, నేను సైతమని ముందుకు రావాలని, కదిలి వస్తారని, కలిసి వస్తారని, కలుపుకొని వస్తారని, కదిరికి వస్తారని ఆశిస్తూ మీ ప్రియమిత్రుడు హబీబ్ షేక్, ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్ పెదకాకాని మండలం పెదకాకాని నివాసిని, మీ ఒక తోటి డ్రైవర్ని, మన యూనియన్స్ కి తోటి వ్యవస్థాపకుణ్ణి, అలాగే చైర్మన్ని. జై హింద్, జై భారత్. రాష్ట్రీయ చలాక్ ఏక్తా మహామంచ్ జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
और एक टाइम आवाज दो, हाथ उठा को, हाथ उठाओ।